నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ రూరల్లో ఉన్నటువంటి లో బడ్జెట్లో లో కాస్ట్లో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్లని ముందు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ వెంచర్ యొక్క పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి రూరల్ ఏరియాలో ఉన్న NUNNA మంగళాపురం పాతపాడు ఏరియాలో ఉన్నటువంటి యొక్క న్యూ కన్స్ట్రక్షన్ వెంచర్ అండి. ఇది డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసుకునే వెంచరు మీకు. అలాగే లో బడ్జెట్ ప్లాట్లు ఉన్నటువంటి వెంచరు మనకి పాతపాడు మంగళాపురం ఏరియాలో వస్తుందండి. ఇక్కడ మనకి గజం పద్నాలుగు వేల రూపాయలతోటి రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. ఈ యొక్క ప్లాట్లకు మనకి సిమెంట్ రోడ్డు, అలాగే వాటర్ సౌకర్యం మరియు కరెంటు సౌకర్యంతో రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి చుట్టూ ఇళ్ళుండి రెడీగా ఇల్లు నిర్మించుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క సైట్లు మనకు నూట యాభై గజాలు మరియు నూట ఎనభై గజాలు, నూట అరవై గజాలు ఇలా ముప్పై ఇంటూ నలభై ఐదు కొలతలతో ముప్పై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి వెస్ట్, ఈస్టు, నార్త్ ఫేస్ కలిగినటువంటి ఈ యొక్క సైట్లు మనకు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నాయండి. ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు మనకి చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి. గజం పద్నాలుగు వేల రూపాయలు, రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఈ యొక్క సైట్లని విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క వెంచరు మనకి విజయవాడ ఉడా కాలనీ, అలాగే అంబాపురం ఈ ఏరియాకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఏరియా అండి. అలాగే వెస్ట్ బైపాస్ కూడా కొత్తగా వస్తున్నటువంటి N H five inner ring road bypass కూడా అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ లొకేషన్లో మనకి తక్కువ రేట్ల ప్లాట్లు ఉన్నాయి. ఈ యొక్క తప్పనిసరిగా విజిట్ చేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు తప్పనిసరిగా దీని యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. ఈ యొక్క తక్కువ రేట్లో వస్తున్నటువంటి గజం పద్నాలుగు వేల రూపాయలకే వస్తున్నటువంటి ఈ యొక్క వెంచర్ని నూట యాభై గజాలు, నూట ఎనభై గజాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సైట్లని తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇది మనకి విజయవాడ రూరల్ ఏరియా అండి. మనకు పాతపాడు, మంగళాపురం, నున్న ఏరియాలో రోడ్డుకు ఉన్నటువంటి హైవే మనకి వెస్ట్ బైపాస్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు రెడీగా సేల్కున్నాయి. తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇలాంటి మరికొన్ని ప్లాట్ల కోసం, ఇలాగే కమర్షియల్ ల్యాండ్స్ కోసం మరియు పొలాల కోసం మా యొక్క ఈ ఛానల్ని విజిట్ చేయండి. మరి మా యొక్క ఈ వీడియోస్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మీ యొక్క అవసరాల కోసం తప్పనిసరిగా మా ఛానల్ వినియోగించుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.